అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ అప్డేట్ని అయితే ఇచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాము. అన్నదాత సుఖీభవకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిందండి. ఎప్పుడు రిలీజ్ కాబోతోందో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా జరిగిన మంత్రి క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ మంత్రులైతే క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నారండి. ఈ క్యాబినెట్ సమావేశంలో తర్వాత మనకు విలేకరుల సమావేశం అయితే జరిగింది. మంత్రి పార్థసారథి గారు మాట్లాడుతూ మనకు ఈ అన్నదాత సుఖీభవను త్వరలోనే రిలీజ్ చేయబోతున్నాము అని అయితే చెప్పడం జరిగింది అనమాట. అయితే ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అంటే మనకు దాని గురించి ఆయన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు అన్నదాత సుఖీభవ పథకం రైతులకందరికీ చాలా ఇంపార్టెంట్ పథకం అండి. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అందిస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మనకు రైతులందరికీ 13,500 రూపాయలు అయితే వేసేవాళ్ళనమాట రైతుల ఖాతాలోనికి. రైతులకు ఆర్థిక సాయాన్ని అందించే దిశగా ఈ డబ్బులను అయితే వేసేవాళ్ళనమాట. రైతులు వరదల వల్ల ఎంతో పంట నష్టపోతున్నారండి. ఈ నష్టాన్ని భరించడం కోసం రైతులకు ఈ సాయాన్ని అయితే ప్రకటించింది ప్రభుత్వం. రకరకాల కారణాల వల్ల రైతులు అప్పులైతే చేస్తున్నారు. మనకు రైతులు విత్తనాలు కొనడానికి కానీ ఎరువులు కొనడానికి కానీ అలాంటి అప్పులు చేయకుండా చిన్న సన్నకారు రైతులు తమ పెట్టుబడిని తామే సమకూర్చుకునేలాగా ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ పథకం ఎంతో విజయవంతంగా అన్ని రాష్ట్రాల్లో, దాదాపుగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు అమలు చేయడానికి సన్నాహాలు అయితే మొదలు పెట్టారండి. మనకు ఈ పథకాన్ని గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు రైతు భరోసాగా పిలిచేవారనమాట. ఈ rythu bharosa కింద 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేదండి. ఇక కేంద్ర ప్రభుత్వం వాటాగా 6,000 రూపాయలు ఉండేది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 7,500లో ఖరీఫ్ సీజన్లో వచ్చేసి 5,000 రూపాయలు అయితే 5,500 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. ఇక రబీ సీజన్లో 2,000 రూపాయలు వేసేవాళ్ళు. రైతులందరికీ పెట్టుబడి కోసం ఇది ఎంతగానో ఉపయోగపడేది. అయితే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ డబ్బుని 20,000 రూపాయలు చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఈ 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయల్లో 4,000 రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి అయితే చేరిందండి.
ఇక 2000 రూపాయలు అతి త్వరలోనే మనకు రిలీజ్ కాబోతోంది. 19వ విడతగా ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇప్పటి వరకు PM Kisan Samman Nidhi Yojana తరపు నుంచి 18 విడతల్లో డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి వేసింది. ఇక 19వ విడత చేరాల్సి ఉందండి. అయితే ఈ annadata sukibhava డబ్బులు రావాలి అంటే మనకు భూధార్ కార్డు ఖచ్చితంగా చేసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. అయితే మొట్టమొదటిగా PM Kisan Samman Nidhi Yojana డబ్బులు తీసుకుంటున్న రైతులకు ఈ భూధార్ కార్డును చేస్తున్నారండి. దీన్ని రైతు సేవా కేంద్రాల్లో, దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లో వెళ్ళి మనం చేయించుకోవాల్సి ఉంటుంది. మీ PM Kisan Samman Nidhi Yojana డబ్బులు తీసుకున్న రైతులందరికీ అయిపోయిన తర్వాత మిగిలిన రైతులకు కూడా దీన్ని చేయడం జరుగుతుందన్నమాట. దీనికి లాస్ట్ డేటు జనవరి 14గా చెప్పడం జరిగిందండి. జనవరి 14 లోపు భూములన్నిటికీ భూధార్ కార్డులు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగిందండి. ఈ భూధార్ కార్డు చేయించుకోవాలి అంటే మీ యొక్క ఆధార్ కార్డు, భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, తర్వాత ఒక ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న ఫోన్ నంబరు తీసుకొని వెళ్ళినట్టయితే మీకు ఈ భూధార్ కార్డుని నమోదు చేసుకున్న తర్వాత కార్డుని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ భూధార్ కార్డు annadata sukibhava మరియు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలంటే ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా రైతులకు సబ్సిడీ ధరలో ఎరువులు పొందాలన్నా, పంట నష్టం డబ్బులు పడాలన్నా మనకు ఈ భూధార్ నంబర్ను ప్రామాణికంగా తీసుకోబోతున్నారండి. ఒక యూనిక్ నంబర్ను అయితే ఇవ్వబోతున్నారు. మనకి ఎలాగైతే ఆధార్ నంబర్ ఉంటుందో అలాగే భూములకు ఒక యూనిక్ భూధార్ నంబర్ను అయితే ఇవ్వబోతున్నారండి. ఇక annadata sukibhava డబ్బుల్ని పొందాలి అంటే NPCI linking కూడా ఖచ్చితంగా అవసరమండి. NPCI linking అంటే మనకు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నంబర్ను లింక్ చేయడం అండి. ఇలా లింక్ చేసుకోవడం వల్ల DBT పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో డబ్బులు మనకు గవర్నమెంట్ వేసినప్పుడు డైరెక్ట్గా మనకు మధ్యవర్తులు లేకోకుండా డైరెక్ట్గా మనకు బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడిపోతాయి, క్రెడిట్ అవుతాయండి. మనకి ఇప్పటికే చాలామంది రైతులు rythu bharosa తీసుకుంటున్నారు కాబట్టి NPCI linking ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం annadata sukibhava ఇంకా రావడానికి టైం పట్టింది కాబట్టి బ్యాంకు ఖాతాలు యాక్టివ్లో ఉన్నాయో లేదో మీరు చెక్ చేసుకోవాలండి. బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉన్నట్టయితే మాత్రమే డబ్బులు రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా పడతాయండి. ఇక NPCI లింకింగే కాకుండా రైతులందరూ ఈకేవైసీని కూడా ఖచ్చితంగా చేసుకోవాలని ప్రభుత్వం చెబుతోందండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే PM Kisan Samman Nidhi Yojana డబ్బులు మరియు annadata sukibhava డబ్బులు పడతాయని అయితే చెబుతున్నారు. ఇక మంత్రి గారు ఏమన్నారంటే, మనకు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు ఎప్పుడైతే పడతాయో అప్పుడే ఈ annadata sukibhava డబ్బుల్ని కూడా వేస్తాము అని అన్నారు. PM Kisan డబ్బులు ఎంత వేస్తారు దాన్ని బట్టి మేము annadata sukibhava డబ్బుల్ని అంచనా వేసుకొని దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్పారు. PM Kisan Samman Nidhi Yojana డబ్బులు ఎంత ఇస్తారో దానికి తగ్గట్టుగా ఇవ్వడం జరుగుతుందన్నారు. అయితే PM Kisan Samman Nidhi Yojana 10,000 రూపాయలు చేశారు కనుక annadata sukibhava డబ్బుల్ని కూడా మొత్తంగా కలిపి 10,000 10,000 కలిపి ఒకేసారి 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోనికి వేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. మనకు ఈ 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. మనకి ఇప్పటికే లేట్ అయింది కాబట్టి రైతులందరికీ సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సంక్రాంతి కానుకగా ఈ నెల చివరిగా ఈ పథకం రిలీజ్ కాబోతుంది, లేకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో రిలీజ్ కాబోతోంది. కాబట్టి రైతులందరికీ ఇది ఒక పెద్ద శుభవార్తనే చెప్పుకోవాలండి. ఇక కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడం జరిగిందండి. దేవాదాయ భూములు, అటవీ శాఖ భూముల్ని వ్యవసాయం చేస్తున్న ఈ కౌలుదారులు ఎవరైతే ఉన్నారో ఈ కౌలుదారులకు కూడా ఈ పథకం వర్తింపజేయడం జరిగింది. అయితే CCRC cards మాత్రం కౌలు రైతులు ఖచ్చితంగా కలిగి ఉండాలని మాత్రం చెబుతున్నారండి. ఇదండి మనకు annadata sukibhava మరియు PM Kisan Samman Nidhi యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అతి త్వరలో ఈ పథకం అయితే కార్యరూపం దాల్చనుందండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.